Welcome to studio four news. Srikakulam పట్టణంలో కీర్తిశేషులు మాజీ మున్సిపల్ చైర్మన్ అంధవరపు వరం కుమారులు సంతోష్ ప్రసాద్ అలాగే కుమార్తె పైడిశెట్టి జయంతి ఆదివారం ఉదయం తమ స్వగృహంలో వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్, ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు సమక్షంలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోరాడ రమేష్, కోరాడ హరగోపాల్, మాదారపు వెంకటేష్, కొర్ను ప్రతాప్, సుశీల, రమ, టీడీపీ పట్టణ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మరి పైడిశెట్టి జయంతి గారు మన మాజీ చైర్మన్ గా చేశారు. అలాగే అందవరపు ప్రసాద్ గారు, అందవరపు సంతోష్ గారు, అందరికీ కూడా సాదరంగా తెలుగుదేశం పార్టీలో మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరపున, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి తరపున సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. చాలా ఆనందకరమైనటువంటి సమయం ఇది. గతంలో కూడా కీర్తిశేషులు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారితో వరాహ నరసింహం గారు వాళ్ళ తాలూకు కుటుంబం ఎంతో చక్కగా పనిచేయడం జరిగింది. ఈ ప్రాంతానికి, ముఖ్యంగా ఈ పట్టణానికి ఎన్నో సేవలు కూడా అందించడం జరిగింది. అటువంటి ఒరవడిని ఈ రోజు మళ్ళీ కొనసాగే అవకాశం ఈ యొక్క కలయిక ద్వారా దక్కడం నిజంగా ఎంతో ఆనందాన్ని ఇస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా ఉద్దేశం ఒక్కటే, చంద్రన్న పరిపాలన మళ్ళీ రాష్ట్రానికి, ముఖ్యంగా మన కార్పొరేషన్ కి తీసుకొని రావాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మన పట్టణంలో అన్ని విధాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకున్నాం. గత ఐదు సంవత్సరాలు ఎన్నో ఆశలు మనం ఈ ప్రభుత్వంలో పెట్టుకున్నా సరే ఆ ఆశలన్నీ కూడా నిర్వీర్యం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి నిర్లక్ష్యం చేశారు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం అంటే ఈ రోజు చెప్పుకోవడానికి ఎక్కడా కూడా లేదు. శ్రీకాకుళం ఒక ఉన్నతమైనటువంటి జిల్లా, అటువంటి జిల్లాకి హెడ్ క్వార్టర్ గా ఉన్నటువంటి కార్పొరేషన్ లో ఒక సరైనటువంటి వ్యవస్థలు, మౌలిక సదుపాయాలు ఈ రోజు వరకు కూడా కల్పించలేకపోయామనంటే చాలా బాధ కలుగుతుంది. కానీ ఈ రోజు మీరందరూ కూడా చూపిస్తున్నటువంటి ఆదరణతో ఒక నమ్మకం వచ్చింది. ఖచ్చితంగా ఈ యొక్క నియోజకవర్గంలో శంకరన్న అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలవబోతున్నాడని మీ అందరూ కూడా చూపిస్తున్నటువంటి ప్రేమ, అభిమానం చూస్తే మాకు కూడా నమ్మకం కలుగుతుంది. కాబట్టి ఏ నమ్మకంతోనైతే ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ అందరికీ కూడా గౌరవప్రదంగా ముందుకు నడిపించే బాధ్యత నాయకత్వం మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా వరా నరసింహ గారి తాలూకు కుటుంబం ఈ రోజు ఆ నిర్ణయం తీసుకున్నందుకు కూడా చాలా ఒత్తిళ్లు వాళ్ళ మీద ఉన్నాయి, చాలా రకాలైనటువంటి ప్రలోభాలు వాళ్ళ మీద ఉన్నాయి. అయినా ధైర్యంగా నిలబడ్డారు, ప్రజలతో నిలబడ్డారు, అభివృద్ధి వైపు నిలబడ్డారు, సంక్షేమం వైపు నిలబడ్డారు, చంద్రన్న వైపు నిలబడ్డారు. అదే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా శ్రీరామ రక్షగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అందరినీ కూడా సముచితమైనటువంటి న్యాయం మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగని ముందు నుంచి పార్టీలో ఉన్నటువంటి వారు మీరెవ్వరూ కూడా అధైర్యపడద్దు. మన కుటుంబంలో ఎప్పుడు కూడా పెద్ద చిన్న ఉండదు, అందరినీ కూడా కలుపుకట్టుగా తీసుకొని వెళ్ళడమే తెలుగుదేశం పార్టీ తాలూకా సిద్ధాంతం అనేది మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఇదే రకమైనటువంటి ఆదరణ రేపు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అభిమానం చూపించి మరి శంకరన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. అందరూ ఏదో ముందుగా అన్నారు సాధారణమైనటువంటి వ్యక్తి అని. సాధారణమైనటువంటి వ్యక్తి ఒక కామన్ మ్యాన్ తాలూకా పవర్ ఏ రకంగా ఉంటుందో శంకరన్న ఈ నియోజకవర్గంలో చూపిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తున్నాడు. పేదవాడి గుండె చప్పుళ్ళ మారుతున్నాడు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే నేనున్నానని వాళ్ళందరికీ ధైర్యం చెప్తున్నాడు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా అందరికీ తోడుగా ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి వ్యక్తి శంకరన్న. యువకుడు రేపు మీ సమస్యల గురించి అసెంబ్లీలో గాని ఎక్కడ గాని ధైర్యంగా పోరాటం చేసే సత్తా కలిగినటువంటి వ్యక్తి. నాకు అటువంటి వ్యక్తి ఈ రోజు శ్రీకాకుళం తోడుగా ఉండడం నేను కూడా చాలా ఆనందంగా భావిస్తున్నాను. మరి మీరందరూ కూడా మా ఇద్దరి తాలూకా జోడీని ఆయన ఎమ్మెల్యేగా అలాగే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాము. ఎప్పుడు కూడా మీ వార్డు ప్రజలందరూ ఆశీర్వదించారు. ఈ రోజు మరింత బంపర్ మెజారిటీతో ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ ఐదు వందల కుటుంబాలు ప్రతి ఒక్కరికి కూడా చెప్పి మళ్ళీ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మీరందరూ కూడా ఆదరించాలని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి జయంతి గారు, ప్రసాద్ అన్న, సంతోష్ గారు వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే. వ్యక్తిగతంగా ఉన్నా సరే రాజకీయంగా పని చేయలేకపోయాం, అది ఒక వెలితిగా ఉండిపోయింది. ఆ వెలితి కూడా ఈ రోజు లేకుండా అందరం కూడా ఒకే తాటి మీద ఉండి కలిసికట్టుగా ప్రయాణం చేయడం ఇది పట్టణ ప్రజలకు అందరికీ కూడా చాలా శుభసూచకం అన్నది కూడా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ చాలా మంది కళింగ వైశ్యుల తాలూకు కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, బీసీలు వాళ్ళందరికీ కూడా చేసినటువంటిది నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి బోయిన గోవిందరాజులు గారు కూడా ఆ రోజు ఎంతో కష్టపడి పనిచేసి చాలా మంది పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కూడా అచ్చెన్నాయుడు గారికి చెప్తే వంద రోజుల్లో రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వస్తే ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఒక ఘట్టాన్ని మనం దాటాం, మరొక ఘట్టం ఉంది, ఓబీసీని కూడా చేర్చుకోవాలి. ఆ ఓబీసీ చేకూర్చే బాధ్యత నాది అని ఈ సందర్భంగా మళ్ళీ హామీ ఇస్తున్నాను. అలాగే మిగతా కులాల వాళ్ళు అందరినీ కూడా కలుపు కట్టుకొని తీసుకొని వెళ్తాం. చంద్రన్న సూపర్ సిక్స్ ఇప్పుడే జయంతమ్మ చెప్పారు, అందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు. ముఖ్యంగా పేదవాళ్ళు ఈ రోజు చితికిపోతున్నటువంటి వాళ్ళ కుటుంబాలు మళ్ళీ వెలుగులతో ముందుకు నడవాలనంటే సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అమలు కావాలి. అవి అమలు కావాలంటే చంద్రన్న పరిపాలన కావాలి. చంద్రన్నకి తోడుగా ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిల్చుంటున్నారు, అలాగే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిల్చుంటున్నారు. వాళ్ళందరి ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రాజు ఈ రోజు ఈ రకంగా ఇబ్బందులు పడుతుంటే పెద్దగా పెద్దలుగా నాయకత్వం వహించి ఆ రాష్ట్రాన్ని కాపాడాలని ఆ ముగ్గురు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని వస్తున్నారు. ఆ నిర్ణయాన్ని స్వాగతించి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించినందుకు మరొకసారి పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా ఈ సందర్భంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వరాహ నరసింహం గారు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఆప్యాయత అభిమానం ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ కూడా సేవ చేయడానికి పుట్టినటువంటి వ్యక్తి. ఎవరు ఎప్పుడు ఏ ఆపదలో ఉండి కష్టం అనుకుని వస్తే వాళ్ళకి భుజం మీద చేయవేసి ఎంతో కొంత సాయం చేసేటటువంటి వ్యక్తి నర-, వరస నరసింహం గారు. అటువంటి వారి కుటుంబం ప్రజల్లో కూడా ఒక మంచి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని, వాళ్ళ తండ్రి పే-, పే-, సంపాదించుకున్నటువంటి పేరుని ముందుకు నడిపించడానికి వాళ్ళు కూడా కృషి చేస్తూ గౌరవప్రదంగా నడుస్తున్నారు. ఆ గౌరవాన్ని ఎక్కడ కించపరకు-, కించపరచకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మళ్ళీ మళ్ళీ వేదిక ద్వారా వాళ్ళకి, వాళ్ళ అనుచరులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక్క మాట చెప్పుకోగలం. మండే ఎండలు అసలు కనీసం ఒక సెకండ్ కూడా బయటకు ఉండాలనంటే ఈరోజు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సుమారు రెండు గంటలు ఆ ఎండను కూడా లెక్క చేయకుండా ముఖ్యంగా ఆడపడుచులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారనంటే అంతకంటే నమ్మకం మీరెవరు కూడా మాకు చెప్పలేరు. మీరు మాటల్లో చెప్పనక్కర్లేదు, మేము మీకు ఓట్లేస్తాం, మీకు గెలిపిస్తామని. ఈ ఎండలో కూడా మే మా కోసం ఇంత చక్కగా మీరందరూ కూడా ఉన్నారనంటే మాకందరికీ ఆశీర్వదించినట్టుగానే మేము భావిస్తున్నాం. మీరందరూ కూడా ఓట్లు కూడా సైకిల్ మీద వేసి మా ఇద్దరిని కూడా గెలిపించండి. అందరి ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత స్వతంత్రం వచ్చినట్టుగా మీరందరూ భావిస్తున్నారు.
టైం పడుతుందండి, లైన్ ఆగింది, లైను
కాబట్టి ఆ స్వతంత్రాన్ని ఖచ్చితంగా మీ అందరికీ ఇస్తాం.
అయిన తర్వాత ఫోన్ చేస్తాను, అప్పుడు ఆన్ చేయండి.
పట్టణం బాగుపడాలి కదా, హెడ్ క్వార్టర్స్ మనది, అందరూ చెప్పుకోవాలి.
మెయిన్ లైన్ వర్క్ అయిన తర్వాత ఫోన్ చేస్తాను, అప్పుడు ఆన్ చేయండి.
శ్రీకాకుళం అంటే వెనకబడిన ప్రాంతం కాదు, వెలుగులు ఉన్నటువంటి ప్రాంతం, పుణ్యభూమి, దివ్య భూమి, చరిత్ర కలిగిన భూమి శ్రీకాకుళం అని చెప్పుకునే విధంగా మీ అందరికీ తోడుగా నేనుంటాను. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఏ ఆపద ఉన్నా అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ రామ్మోహన్ నాయుడు పేదవాళ్ళ కోసం, ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటాడు, మీకోసం పనిచేస్తూ ఉంటాడు. గల్లీలోనే కాదు, ఢిల్లీ వరకు పోరాటం మీకోసం చేస్తాడనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ ఆదరణకి, అభిమానానికి, ఆశీర్వాదానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
Vote of thanks Andhavarapu.